వ్యభిచారం చేస్తూ దొరికిపోయిన హీరోయిన్స్ వీళ్ళే. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్స్గా ఛాన్సులు రావాలి అంటే అంత ఈజీ కాదు. కొంతమంది అయితే ఓపెన్గా మాకు ఛాన్సులు ఇవ్వడానికి పలానా డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ మమ్మల్ని కమిట్మెంట్ అడిగారు అని చెప్తుంటారు. చాలామంది సీనియర్ నటీమణులు కాస్టింగ్ కౌచ్ గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు అప్పట్లో మేము కూడా ఇవన్నీ ఫేస్ చేసే వచ్చాం, ఇక్కడ ఇవన్నీ కామన్ అని చెప్తూ ఉంటారు. అయితే సినిమాల విషయం పక్కన పెడితే ఒకప్పుడు సినిమాల్లో మంచి హీరోయిన్స్గా గుర్తింపు పొంది చాలా కాలం పాటు ఇండస్ట్రీలో హీరోయిన్స్గా చేస్తున్న టైంలో వాళ్ళు విలాసాలకు అలవాటు పడి ఉంటారు. సడన్గా సినిమా అవకాశాలు తగ్గిపోవడంతో చేతిలో డబ్బులు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఏం చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు వ్యభిచారం చేస్తూ ఉంటారు. అలా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి వ్యభిచారం చేస్తూ దొరికిన వాళ్ళలో ఒకప్పటి హీరోయిన్ అయిన సుకన్య ఒకరు. ఈవిడ అప్పట్లో హీరోయిన్గా చాలా సినిమాల్లో నటించారు. అలాగే శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబు తల్లిగా నటించారు. ఈమెతో పాటు సినిమాలో నటించి వ్యభిచారం చేస్తూ దొరికిపోయిన వాళ్ళలో భువనేశ్వరి, సైరాబాను లాంటి వారు ఉన్నారు. అలాగే కొత్త బంగారు లోకం సినిమాతో ఇండస్ట్రీకి వచ్చి ఫస్ట్ సినిమాతోనే మంచి విజయం అందుకున్న శ్వేతా బసు ప్రసాద్ కూడా వ్యభిచారం చేస్తూ అడ్డంగా దొరికిపోయారు. శ్వేతా బసు ప్రసాద్ పోలీసుల విచారణలో తాను ఇలా చేయడానికి కారణం తనకి సినిమాల్లో ఆఫర్స్ తగ్గిపోవడమే అని చెప్పారు. ఈ న్యూస్ తెలిసిన తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఆఫర్స్ లేకపోతే హీరోయిన్స్ పరిస్థితి ఇలా ఉంటుంది అని చాలామంది అనుకుంటున్నారు. అందుకే ఎక్కువ మంది సినిమా ఇండస్ట్రీకి రావాలంటే భయపడుతూ ఉంటారు.